Welcome back to Siva Properties. ఈరోజు మీకు ఒక G+1 బిల్డింగ్ అంటే కమర్షియల్‌గా యూజ్ చేసుకునే ప్రాపర్టీని అయితే మీకు నేను పరిచయం చేయబోతున్నాను. రైల్వే ట్రాక్ వెనుక ఫ్లైఓవర్ ఎదురుగా ఓ ప్రైమ్ లొకేషన్‌లో ఉన్న సెమీ కమర్షియల్ G+1 బిల్డింగ్ ఇప్పుడు అన్బిలీవ్ రేటుకే బ్యాంక్ ఆక్షన్‌లో మీరే వినాలి. మీరు చూసి ఆశ్చర్యపోవాల్సిందే. గుంటూరు దగ్గర పేరెచర్ల హనుమాన్ నగర్‌లో ఇదే డొంకర సెంటర్ ట్రాఫిక్ జంక్షన్ పక్కనే ఉండే కమర్షియల్ పర్పస్‌కి పర్ఫెక్ట్‌గా ఉండే ఓ బంగారు ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ ఒక G+1 బిల్డింగ్ మొత్తం 465 Sq Yds విస్తీర్ణంలో ఉంది. ఇది కంప్లీట్ సెమీ కమర్షియల్ స్థలంగా తయారవుతుంది. కింది ఫ్లోర్‌లో షాపులు పెట్టవచ్చు. పైన నివాసంగా వాడుకోవచ్చు. లేదా పూర్తిగా కిరాయికి ఇవ్వచ్చు. ఇది పేరెచర్ల హనుమాన్ నగర్ డొంక సెంటర్‌లో ఉంది. ఎదురుగా ఫ్లైఓవరు, వెనుక రైల్వే ట్రాక్ అంటే విజిబిలిటీ మరియు కమర్షియల్ వాల్యూకి అమోఘంగా ఉంటుంది. ఇదే ప్రధాన అండర్ క్లాసిక్ హై పాయింట్. ఇంత ప్రైమ్ లొకేషన్‌లో ఉన్న 465 సెమీ కమర్షియల్ బిల్డింగు మీకు కేవలం 69 లక్షలకే లభిస్తుంది. ఇది నార్మల్ ఓపెన్ మార్కెట్‌లో అయితే కనీసం కోటిన్నర చేయాల్సిన ప్రాపర్టీ. ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ. అన్ని పేపర్స్, అప్రూవల్స్, డాక్యుమెంట్స్ మేము క్లియర్‌గా చెక్ చేసిన తర్వాతే మీ ముందుకు తీసుకొస్తున్నాము. మీరు టెన్షన్ లేకుండా సేఫ్‌గా దరఖాస్తు చేసుకునేలా మేము గైడ్ చేస్తాము. ఈ ప్రాపర్టీ గనక పొరపాటుగా ఇది మిస్ అవ్వకండి. రాబోయే రోజుల్లో పేరేచర్లలో ఇంకెప్పుడు ఇలా లో బడ్జెట్‌లో మంచి ప్రైమ్ లొకేషన్‌లో ప్రైమ్ ప్రాపర్టీ అయితే రాదు. ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే భవిష్యత్తులో డబుల్ రిటర్న్ అనేది ఖాయం. ఇది రెంట్‌కి, బిజినెస్ యూజ్‌కి, ఫ్యూచర్ రీసేల్‌కి సూపర్ బెస్ట్ ఆప్షన్. ఇంకెందుకు ఆలస్యం? ఈ ప్రాపర్టీ గనక మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్‌కి అయితే సంప్రదించండి. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ రావు. ఇది మీ ఛాన్స్. మరిన్ని యథేచ్ఛ బ్యాంక్ ఆక్షన్ properties కోసం మా ఛానల్ శివ ప్రాపర్టీస్‌కి సబ్స్క్రైబ్ చేయండి. మీ డ్రీమ్ ప్రాపర్టీ కొరకు మేము ప్రతిరోజు మీ పక్కనే ఉంటాం. Thank you.